హలో అండి, ఈరోజు ఈ వీడియో మీకు చూపిస్తున్నానంటే మరి వీళ్ళు నా సబ్స్క్రైబర్స్ అనమాట. వీళ్ళు రాజమండ్రిలో ఉంటున్నారు. అయితే ఇక్కడ మ్యారేజ్ కని వచ్చి మరి నా దగ్గరికి వచ్చారనమాట. ఎందుకంటే మొక్కలు ఇవన్నీ చూస్తుంటారు, అందుకే అవన్నీ చూడడానికని మమ్మల్ని పలకరించడానికని వచ్చారండి వీళ్ళు.
బాగా కనపడుతుంది.
ఇంకా అప్పుడే భోజనం అయింది, ఇప్పుడు ఐస్ క్రీమ్లు తింటున్నారనమాట. ఇప్పుడు మొక్కలకి నీళ్ళేయడానికి మేడెక్కారు చూడండి.
చూడండి, రాజమండ్రి నుంచి వచ్చి చక్కగా మొక్కలకి నీళ్ళేస్తున్నారు. లత ఒకసారి చూడేలాగా మా సబ్స్క్రైబర్స్ అందరు నిన్ను చూస్తారు. హాయ్, ఏం జాబ్ చేస్తున్నావు?
Health department.
Health డిపార్ట్మెంటా? మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారు మీరు?
రేపు వెళ్ళిపోతాం.
రేపా? రేపు సండే కదా, చర్చ్కి రారా?
సండే చర్చ్ చూసుకుని
ఎలా వచ్చారు?
కారు కారు
కారులోనా? వందే భారత్ ఉంది కదా, దాంట్లో రావాల్సింది, బేగా వెళ్ళిపోవచ్చు.
తొందరగా ఎక్కువైనా నీళ్ళు మళ్ళీ సమ్మర్ కాబట్టి పర్లేదు.
రోజుకి రెండు పూటలు వేస్తాను.
మళ్ళీ మొగ్గలు
ఈ సంవత్సరం మళ్ళీ రాలేదమ్మా అసలు
పుదీనా
పుదీనా అంతాను. పుదీనా నువ్వు వండుతావా ఏదైనా?
చాలా చాలా బాగుంది. పచ్చడి
పచ్చడి. ఆహా, నీకు ఇంట్లో ఈ సమయం కూడా ఉండదేమో, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తావు కదా డ్యూటీ.
అవును, చాలా అవునండి.
ఈసారి మీ ఇంటికి వస్తేప్పుడు అక్కడ నాకు కొన్ని విత్తనాలు ఇయ్యు, చిక్కుడు విత్తనాలు, పొట్టి చిక్కుడు ఉంటుంది కదా, ఆ విత్తనాలు బాగుంటాయి.
అలాగే.
ఉషా నాకు ఒకసారి ఇచ్చింది చిక్కుడు కాయలన్నీను.
ఇందులో కూడా మొక్కజొన్న వేసారా?
మొక్కజొన్న ఒక్కొక్కటి సెపరేట్ చేశాను. ఎవరైనా వర్షం పడితే సెపరేట్ చేస్తారా? నేను ఎండాకాలంలోనే సెపరేట్.
ఇది వాటర్ మెలన్, ఇది వాటర్ మెలన్,
మొక్కలు పెంచుతున్నానని అందరూ కూడా నాకు మొక్కలు ఇచ్చేస్తున్నారనమాట.
డ్రాగన్.
డ్రాగన్ ఫ్రూట్ మూడు రకాలు అవి.
ఇది ఏంటో వెరైటీగా ఉంది.
పట్టుకెళ్తా లేకపోతే ఏమైనా ఖాళీ ఉంటే.
రెడ్ లీఫ్ ఎక్కడ ఎప్పుడు చూడలేదు నేను మరి మొక్కలు.
ఆ చిలకలకి వేస్తుంటాను కదా, వాటిలోని ఏమైనా పాడైపోతే చెత్తల్లో వేసి కానీ అలాగ వచ్చింది. వచ్చిన మొక్కని పారీను, ఎక్కడో దగ్గర ఇస్తుంటాను అనమాట.
అవును, పడేయలేదు పాడేయలేము మనసు ఒప్పుకోదు.
మనసు ఒప్పదు. ఒక మొక్క అలాగే ఇచ్చాను, ఇస్తే ఫైవ్ ఇయర్స్ పట్టింది అనమాట.
అది శంఖం పువ్వు
అది కూడా ఒకరి దగ్గర నుంచి తెచ్చాను. అది టీలోని టీలాగా చేసుకొని తాగమంటున్నారు.
డికాషన్ డికాషన్ వీటికి కనుక కాయలు వస్తే చాలా హ్యాపీ.
టైం పడుతుంది దేనికైనా.
Thank you. ఇప్పుడు వరకు వెళ్తాను. ఇది ఏంటండి జామ మొక్క అది కూడా.
అది జామ చెట్టు, ఇది ముద్ద మల్లి అన్నమాట అది.
ఇదే బొండు మల్లి
అది కూడా ఒకరు ఇచ్చారు.
నిమ్మ చెట్టు బాగా వచ్చింది. ఇదైతే కాయలు కాసే స్టేజ్కి వచ్చింది.
వచ్చిందా?
ఇది రీడింగ్ రూమ్ దగ్గర ఉన్నటువంటి ఎల్ఎంఎం చర్చ్ అండి ఇది. మరి ఇది రోడ్డు వెడల్పు చేసి ఇప్పుడేమో రోడ్లు సైడ్ అంతా కూడా వేస్తున్నారనమాట. అయితే దీనికి టెంపరీగా యొక్క నిచ్చెనలాగా వేసారండి అది. అయితే ఇప్పుడు మళ్ళీ అది వేసిన తర్వాత మళ్ళా మరి ఇదంతా మెట్లు కడతారు కదండి, అందుకే మీకు అందరికీ చూపిస్తున్నాను. చాలా కష్టపడి అయినా సరే చర్చ్కి మాత్రం ఎవ్రీ సండే వెళ్తుంటాం. ఎప్పుడైనా ప్రేయర్స్ ఉన్నా వెళ్తుంటామండి. ఇగోండి ఈ చుట్టుపక్కల అంతా కదా చూసారు కదా, అంతా కూడా పనులు అవుతున్నాయి. ఎందుకంటే మీకు అందరికీ చూపిస్తున్నాను ఇక్కడ ఏం జరుగుతుందని మీరు ఈ వీడియో ద్వారా చూడండి. Thank you.